Welcome to rasports. నేను మీ ramesh ని. లక్నో సూపర్ జెయింట్ csk మధ్య మ్యాచ్ జరిగింది కదా. అసలు మ్యాచ్ ఎంత ప్రొఫెషనల్గా జరిగిందో ఈరోజు మ్యాచ్ చూస్తే మనకు తెలుస్తుంది. కేఎల్ రాహుల్ను డికాక్ వాళ్ళిద్దరు కలిసి వన్ థర్టీ సిక్స్ ఏమో ఓపెనర్ పార్ట్నర్షిప్ చేశారు. ఇది ipl యొక్క హైయెస్ట్ ఓపెనర్ పార్ట్నర్షిప్. ఒక సీనియర్స్ ఎలా ఆడతారో ఈ మ్యాచ్ను వాళ్ళిద్దరు అలా ఆడారు. csk ఇరవై ఓవర్ల నష్టానికి వన్ సెవెంటీ సిక్స్ రన్స్ కొట్టింది. ఆరు వికెట్ల నష్టానికి ఇరవై ఓవర్లలో వన్ సెవెంటీ సిక్స్ రన్స్ కొడితే దాన్ని సూపర్ జెయింట్ టీం చాలా ప్రొఫెషనల్గా, చాలా అంటే మీన్స్ ఒక సీనియర్స్ ప్లేయర్స్ రన్ రేట్ చూసుకుంటూ ప్రతి ఓవర్కి ఎన్ని కావాలో కొట్టుకుంటూ వాళ్ళు స్కోర్ బోర్డ్ని ముందుకు తీసుకెళ్తూ వాళ్ళిద్దరే one thirty six something score కొట్టేసి లక్నో సూపర్ జెయింట్ని ఈజీగా గెలుపు తీరాన్ని పట్టించారు. మనం లాస్ట్ మ్యాచ్లో ఇదే అనుకున్నాము. పంజాబ్ కింగ్స్ను ముంబై ఇండియన్స్ ఆడినప్పుడు బాగానే ఆడారు, కానీ లాస్ట్లో వాళ్ళు తొందరపడ్డారు, లేకపోతే గెలిచే ఛాన్స్ ఉందని మనం అనుకున్నాం. కానీ అదే సేమ్ సిచ్యువేషన్ని కొంతవరకు ఈ లక్నో సూపర్ జెయింట్ టీం చాలా ప్రొఫెషనల్గా దాన్ని, అంటే మీన్స్ ఒక సీనియర్ ఇద్దరు ఆటగాళ్ళు ఒక ఆటను గెలవడానికి ఎలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుందో ఈజీగా ప్లాన్ చేసి ఈజీగా కష్టం లేకుండా నైన్టీన్ ఓవర్స్లో ఇంకొక ఓవర్ మిగిలి మిగిలి ఉండగానే వన్ ఎయిటీ రన్స్ తోటి csk పైన సూపర్ జెయింట్ టీం గెలిచింది. ఇక్కడ మనం ఏం చెప్పదలుచుకున్నాము అని అంటే, ప్రతిసారి మనం అనుకుంటున్నాం ఏమని, టీ ట్వంటీ అంటేనే బాల్ రావడము, కొట్టడము, సిక్స్లు ఫోర్స్ ఇదేనా అని. అది కాదు అని ఈరోజు ఈ సీనియర్స్ ఇద్దరు ఎవరైతే డికాక్ ఉన్నారో, ఎవరైతే కేఎల్ రాహుల్ ఉన్నారో చాలా ప్లాన్డ్గా గేమ్ను ఆడుకుంటూ ముందుకు తీసుకెళ్లారు. ఎక్కడ తొందరపడలేదు, ఎక్కడ ఓవర్ షాట్లకు వెళ్ళలేదు, ఎక్కడ బాల్స్ అంటే మీన్స్ ఓవర్ రెడ్ బాల్స్ని టచ్ చేయలేదు. వాళ్ళ బ్యాట్స్ మీదకి వచ్చింది, వాళ్ళకి ఏదైతే లూజ్ బాల్ ఉంటుందో దాన్నే సిక్స్ కొడుతున్నారు, దాన్నే ఫోర్ కొడుతున్నారు, దాన్నే రన్స్గా మారుస్తున్నారు. ఇది కదా నేను మనం అనుకుంటున్నది. ప్రతిసారి మనం ఏం చెప్పుకుంటున్నాం, ప్రతి ఆటలో ప్లేయర్స్ అందరూ రావడము, బాల్ బౌలర్ వేయడగా వేయగానే బ్యాట్స్మెన్ కొట్టడమేనా కాదు కదా అనేసి మనం అనుకుంటున్నాం. అఫ్కోర్స్ టీ ట్వంటీ అని అంటే అది హిట్టింగ్ పర్పస్ కోసమే ఆడతారు, అంటే మీన్స్ ఈ హిట్టింగ్ చేయడమే, పరుగులు సాధించడమే ప్రతి ఒక్క టీం లక్ష్యం అని అనుకుంటాం. ఎస్, పరుగులు సాధించడమే, కానీ ఎలా? ఒక ఒక సిక్స్ కొట్టేసి రెండు బాల్కి అవుట్ అవ్వడం కాదు కదా. పరుగులతో పాటు వికెట్లను కూడా కాపాడుకుంటూ స్కోర్ బోర్డుని ముందుకు పరిగెత్తించి టీంని గెలిపించాలి. ఇది టీ ట్వంటీ యొక్క ఆడే తీరు. అంతేగాని టీ ట్వంటీ కదా బాల్ రాగానే బౌలర్ కానీ మనం కొట్టేద్దాం, బ్యాట్స్మెన్ కొట్టాలి అని కాదు. ఈరోజు csk కొంత అలాగనే చేసింది. అందుకోసమే శివమ్ దుబే కానీ రచిన్ రవీంద్ర కానీ వీళ్ళందరూ అవుట్ అయింది ఎందుకు? కనీసం ఒక బాల్ కనీసం స్ట్రైక్ చేసి, లేకపోతే ఒక బాల్ ఏ అసలు బాల్ పిచ్ పైన ఎలా దాని రిజల్ట్ ఉంటుంది, బాల్ పడగానే స్వింగ్ ఇన్ స్వింగ్ అవుతుందా, అవుట్ స్వింగ్ అవుతుందా, బౌన్స్ అవుతుందా, లోయర్ బౌన్స్ అవుతుందా, అసలు ఎలా లేకుండానే బాల్ రాగానే ఇద్దరు అలాగే చేశారు. కాబట్టికనే స్కోర్ ముందు లేకుండా పోయింది సిఎస్కేది. కానీ సూపర్ జెయింట్ టీంలో ఉన్న వీళ్ళు చాలా బాగా ఆడారని చెప్పారు అసలు. ఎందుకనంటే ఆడితేనే వీళ్ళిద్దరు హయ్యెస్ట్ ఐపీఎల్స్ ఓపెనర్ చేశారు. వెరీ నైస్. చాలా కంఫర్ట్ పొజిషన్లో, అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా కంఫర్ట్ పొజిషన్లో గెలిచారు. అలాగే టేబుల్ పట్టికలో కూడా ముందుకు వెళ్ళిపోతున్నారు పైకి వీళ్ళు లక్నో సూపర్ జెయింట్. లాస్ట్లో లాస్ట్ టూ మ్యాచెస్ వీళ్ళు గెలిచే వాళ్ళే, ఓడిపోయారు. ఎందుకు? కాస్త సేమ్ ఇది కాకుండా వేరేలాగా ఆడారు అంతే. వాళ్ళు మా లాస్ట్ టైం ఆడిన దానికి దీనికి తేడా ఏంటని అంటే కాస్త ఈరోజు కంఫర్టబుల్గా ముందే ప్లాన్డ్గా ఏ ఏ ఓవర్కి ఎంత స్కోర్ కావాలి, మనం థర్టీ ఇయర్స్ సర్కిల్ ఉన్నప్పుడు ఏ విధంగా ఆడాలి, థర్టీ ఇయర్స్ సర్కిల్ అయిపోయిన తర్వాత ఎలా ఆడాలి అనేది వీళ్ళు ఒక ప్లాన్కి వచ్చారు కాబట్టి చాలా బాగా ఆడారు, మంచి కొట్టారు. అయితే రాహుల్ ఇందులో ఒక అర్ధ సెంచరీ కూడా కంప్లీట్ చేశాడు. అలాగే డికాక్ కూడా అర్ధ సెంచరీ కంప్లీట్ చేశాడు, సూపర్గా ఆడాడు. అలాగే సిఎస్కేలో రచిన్ రచిన్ రవీంద్ర మనం చెప్పుకున్నాం ఎలాగో అతను డక్అవుట్ అయ్యాడు. జడేజా హాఫ్ సెంచరీ చేశాడు. లాస్ట్కి వచ్చిన dhoni కూడా తన వంతుగా ఏం చెయ్యాలో లాస్ట్ ఓవర్లో ఒక సిక్స్ ఒక ఫోర్ మిగతా సింగిల్స్ తీసి కూడా తన టీంకు లాస్ట్ ఓవర్లో ఎన్ని పరుగులు కావాలని ఇచ్చాడు. కానీ ఇంకా కొంత ఒక ట్వంటీ పరుగుస్ ఇంకో ఫిఫ్టీన్ పరుగుస్ ఉంటే csk కూడా టఫ్గా ఇచ్చేది, csk కూడా గెలిచే ఛాన్స్ ఉండేది. కానీ ఆ పదిహేను పరుగులు షార్ట్ అవ్వడం వల్ల ఈజీగా లక్నో సూపర్ జెయింట్ విజయం సాధించిందని చెప్పాలి. సో వెరీ గుడ్. ఓవరాల్గా ఈరోజు మ్యాచ్ మాత్రం చాలా బాగా జరిగింది. రెండు టీములు హోరాహోరీగానే, అంటే తక్కువ స్కోర్లో ఉన్నా కానీ csk మంచిగా బౌలింగ్ చేయడం వల్ల కొంచెం టైట్ పొజిషన్ ఇచ్చిందని చెప్పేసేయాలి. అలాగే ఫస్ట్ బ్యాటింగ్ దిగిన సిఎస్కేను సూపర్ జెయింట్ కూడా అంతే విధంగా బౌలింగ్ చేస్తూ కట్టడి చేస్తే ఎంత స్కోర్కు అంతే స్కోర్ ఇవ్వడం జరిగింది. కేవలం వన్ సెవెంటీ సిక్స్ రన్స్ ఇచ్చింది అని అంటే పర్ ఓవర్కి వీళ్ళు more than eight eight runs something ఏమో ఎయిట్ రన్స్ నైన్ రన్స్ ఇచ్చినట్టున్నారు. That's it, very nice, మంచిగా ఆడారు. ఇలాగే ప్రతి గేమ్ను ఇలా క్యాలిక్యులేటెడ్గా ఆడితే ఏ టీంకైనా విజయం విజయం చేరే విజయం దిశగా చేరే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక ఒక క్యాలిక్యులేటెడ్ ఆట ఆడాలి తప్ప ఏది వస్తే అది రాగానే బాల్ కొడతాను సిక్స్ పోవాలి, నెక్స్ట్ బాల్కి అవుట్ అవ్వాలంటే చాలా కష్టం. అది కొన్ని సందర్భాలలో పనిచేస్తుంది, అన్ని సందర్భాలలో ఆట పనిచేయదని మనం చెప్పుకోవచ్చు. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.